Tarot divine messages. Dear viewers, మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఉంటున్నారని, అందరూ సంతోషంగా ఉంటున్నారని చెప్పి మీ ఇంటి మహాలక్ష్మిని ఎలాగైనా సరే తలకిందులు చేయాలి వారి జీవితాన్ని అనుకుంటున్నారంట. ఎందుకంటే వారు మీకు సహాయం చేసి తోడు తోడుగా ఉండి మీకు వండి పెడుతున్నారు కదా, సో మీకు తోడు లేకుండా చేద్దామని అనుకుంటున్నారంట. ఈ కుట్రలో ఎవరెవరు ఉన్నారు? అయిన వాళ్ళు ఉన్నారా? ఏ తరపు వాళ్ళు ఉన్నారు? చుట్టూ వాళ్ళు, దీంట్లో మీ నైబర్స్ పాత్ర ఏమన్నా ఉందా అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏం జరుగుతుంది, ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు నేను మీ ఎనర్జీ రీడింగ్ చేసినా సరే అది మీకు ఆన్ టైంలో రీచ్ అవుతుంది, ఓకేనా? కొంతమంది అన్నోన్ నెంబర్స్తో రెగ్యులర్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళండి. మీతో అటాచ్మెంట్లో ఉంటున్నారంట. అటాచ్మెంట్లో ఉండి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట అన్నోన్ నెంబర్స్తో. ఎవరు చేస్తుంది, చేపిస్తుంది ఎవరు, వారి పరిస్థితి ఏంటి అండ్ ఏం జరిగింది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు ఫ్యామిలీతో సంతోషంగా ఉంటున్నారని చెప్పి కుట్రలు చేస్తున్నారంట. ఆ ఇంటి మన కలెక్టివ్ యొక్క ఇంటి మహాలక్ష్మి మీద ఎవరు వాళ్ళు చేస్తుంది? ట్రావెలింగ్లో వారు బయటకు వెళ్ళినప్పుడు, మార్కెట్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఇబ్బంది పెట్టాలని చెప్పి కాపు కాస్తున్నారంట, ట్రైన్ ఫాలో అవుతున్నారంట, బ్యాలెన్స్ అయిపోతున్నారు. ఎంత చేసినా సరే ఏం చేసినా సరే బ్యాలెన్స్ అయిపోతున్నారు. ఎంత పరువు తీయాలని చూసినా సరే కుటుంబంది బ్యాలెన్స్ అయిపోతున్నారు. అన్నింటా మీకే సపోర్ట్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారంటండి. పంపించలేరు, మీ ఇంటి మహాలక్ష్మిని ఎక్కడికి పంపించలేరు, వారిని ఏడిపించలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు ఇచ్చి కూడా మిస్సింగ్, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట మీ ఇంటి ఆడవారి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, దారులు చూస్తున్నారంటండి. ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, బ్యాలెన్స్ అయిపోతున్నారు వీళ్ళు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. పాత వాళ్ళండి, బ్రేకప్ పర్సన్స్, పాత వాళ్ళు పా పాస్ట్లో చాలాసార్లు మీకు వెన్నుపోటు వేశారంట, కానీ మీ మీకు తెలియలేదు. అందుకని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు వెన్నుపోటు, మీ ఇంట్లో వాళ్ళకి వెన్నుపోటు వేయమని మీరు జాగ్రత్త పడుతున్నారని అర్థమైపోయి మిమ్మల్ని ఏమీ చేయడానికి కుదరట్లేదు వాళ్ళకి. అందుకని మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. అవకాశాలు లేవు, క్లియర్గా అవకాశం లేదండి. వారు ఎంతమందికి డబ్బులు ఇచ్చినా సరే మీ ఇంటి ఆడవాళ్ళ జోలికి రావడానికి అవకాశం లేదు. వారు అనుకుంది జరగదు, కన్ఫర్మేషన్ అండి, వారు అనుకుంది జరగదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? వేగంగా అంటే వేగంగా టవర్ మూమెంట్ తీసుకురావాలి, ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావాలి, కుటుంబాన్ని చల్లా చెదురు చేయాలి అనుకుంటున్నారంట. హ్యాపీగా సెటిల్ అయిపోతున్నారు, ఇక ఇల్లు కట్టేసుకుంటారు, లేదు ఇల్లు కట్టేసుకున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు, వీళ్ళు ఎలాగైనా ముక్కలు చేసేయాలి అని ఆలోచిస్తున్నారంట. ఏంజిల్ ఎవరు వాళ్ళు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ?
ఎస్, హార్ట్ బ్రేక్ తీసుకురావాలి అని అనుకుంటున్నారంట. ఏంజిల్ ఎవరు వాళ్ళు? ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ? పాస్ట్ పర్సన్ ఉన్నారండి, నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారు. బయట వాళ్ళండి క్లియర్గా మీ ఇంట్లో వాళ్ళని తప్పించాలి, మీ ఇంట్లో లేడీస్ని తప్పించాలి అనుకుంటుంది బయట వాళ్ళు. మీ ఇంట్లో వాళ్ళకి వచ్చిన ఆలోచన కాదు, వారి బుద్ధి కాదు, బయట వాళ్ళు. మీ ఇంట్లో అంటే మీ ఓన్ నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఇంట్లో వాళ్ళు ఉన్నారా ఏంజిల్? ఇంట్లో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకున్నారు, మళ్ళీ ఆ జోలికి వెళ్ళలేదు, వర్క్ అవ్వలేదు. వారు చేసింది వర్క్ అవ్వలేదంట, వారే చేస్తున్నారు, వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. Confirmation angel, confirmation angel, confirmation. Yes, own పర్సన్లో ఇద్దరు చేస్తున్నారండి నెగిటివ్ ఎనర్జీస్, మేల్ పర్సన్స్ ఇద్దరు, ఓకేనా? ఒక పెద్ద అతను, ఒక యంగ్ పర్సన్, ఇద్దరు చేస్తున్నారు నెగిటివ్ ఎనర్జీస్ మీ యొక్క ఇంట్లో లేడీస్ మీద నిలబడిపోతున్నారని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఒంటి కాలు మీద, ఒంటి కాలు మీద వేగంగా అనుకున్నారు, కానీ వేగంగా జరగడానికి ఛాన్స్ లేదు. వేగంగా జరగడానికి మీ మీ యొక్క డివైన్ కూడా ఒప్పుకోలేదు. కన్ఫర్మేషన్. ఎస్, వీరిని మీ ఇంటి మీదకి పంపించింది మీ యొక్క ఇంటి పర్సన్ జీవితాన్ని తలకిందులు చేయడానికే స్ట్రాంగ్గా. మీ ఇంట్లో ఎవరైతే ఇద్దరు వ్యక్తులు మేల్ పర్సన్స్ అండి మీ ఇంట్లో ఆడవారి మీద చేస్తున్నారో పరప్రయోగాలు, వారిని మీ దగ్గరికి పంపి వారిని మీ మీదకి పంపించింది, మీ ఇంట్లో వాళ్ళ మీదకి పంపించింది కేవలం వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి. రెడ్ హ్యాండెడ్గా వారిని బుక్ చేసి, లేదా వారి జీవితాలు ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఎంతకాలమో మన్నరండి, ఒకేసారి మొత్తం కూడా అయిపోతుంది, ఇంక మళ్ళీ తేరుకోలేరు. కాబట్టి ఎప్పటికైనా ఈ పనుల ద్వారా వాళ్ళకి పతనమే అని వారికి అర్థమైంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు మీ మీద చేసి అనుభవిస్తున్నారు ప్రస్తుతం కర్మ, అందుకే వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, భయపడ్డారు. ఒక రకంగా మీ దేవుడు వాళ్ళని తరిమి కొట్టాడు, అందుకే దరిదాపులో కూడా లేరు. ఇంతకు పూర్వం ఒక రెండు మూడు సంవత్సరాల ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూడండి, అడ్రస్ లేరు చాలామంది, ఓకేనా? సో వాళ్ళకి తెలుసు పనులు చేసుకునే వాళ్ళకి ఏ తప్పు చేయని వారిని ఏడిపించలేము ఎంతో కాలము అని, ఓకేనా? అందుకని చెప్పి మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇబ్బంది పెట్టడానికి చూసారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించారంట. వారికి డబ్బులు ఇచ్చి వారిని అవకాశంగా తీసుకొని ఆయుధంగా మీ మీద వాడదాం అనుకున్నారంట. వాళ్ళు పెట్టింది పెట్టుబడి లాభాలు కాదు, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అండి. మీ వాళ్ళ మీద వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి కూడా బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్, రూపాయి ఫలితం ఉండదు.
గొడవ పెట్టుకోమని చెప్తున్నారంట. అందుకని అది కూడా జరగడానికి ఛాన్స్ లేదు, అది కూడా జరగలేదు. జస్టిస్ సర్వుడు, మీ విషయంలో నేను న్యాయం చేశాను. ఏదో రకంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మీ దగ్గర నుంచి లాగేసుకున్న డబ్బులు మీ వాళ్ళకు వచ్చేలా చేశాను అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఆ ఇక మీద మీకు కూడా మీ దగ్గర నుంచి ఎవరైతే డబ్బులు తీసేసుకున్నారో వాళ్ళే తిరిగిస్తారు. ఒకరు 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 చూస్తూ ఉండండి. కన్ఫామ్ మీ జీవితాన్ని తలకిందులు ఎవ్వరు కూడా మీ వాళ్ళని కానీ మిమ్మల్ని కానీ మీ ఇంట్లో మదర్ అండ్ పిల్లలు ఎవరిని కూడా ఎవ్వరు ఆపలేరు. వారు అనుకుంది జరగదు. కన్ఫర్మేషన్, వారి యొక్క ప్రయత్నాలు మిస్సింగ్. అలా చూస్తూ ఉండడమే. ఈ విధంగా ఉంటారండి. మీది అలాగే మీ ఇంట్లో వాళ్ళ గౌరవ మర్యాదలు ఇంకా పెరుగుతాయి. సమాజంలో గుర్తింపు వస్తుంది. చాలా సంతోషంగా ఉంటారు. చాలామంది వ్యాపారాలు చేసుకుంటారు. మూడు పువ్వులు ఆరు కాయల కింద ఉంటుంది. అందరి సపోర్ట్ దొరుకుతుంది. నిజాలు తెలుస్తాయండి. మీ చుట్టూ జరుగుతున్న అన్నిటి గురించి నిజాలు తెలుస్తాయి. డబ్బులు ఇచ్చి మీ విషయంలో ఈ విధంగా కుట్రలు చేస్తున్నందుకు, డబ్బులు తీసుకొని మీ విషయంలో కుట్రలు పన్నుతున్నందుకు ఇద్దరికి కూడా స్ట్రాంగ్ జడ్జిమెంట్. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించి ఖచ్చితంగా అనుభవించాల్సిందే. వాళ్ళు ఏదైతే ట్విస్ట్ క్రియేట్ చేస్తున్నారో ఆ ట్విస్ట్లో వాళ్ళే చిక్కుకుంటున్నారు. మీకు కాళ్ళకు బందీలు వేయాలని చెప్పి వాళ్ళ కాళ్ళకు వారే బందీలు వేసుకుంటున్నారు. మీ పని మీరు చేసుకుంటుంటే మీ దారికి అడ్డొచ్చి వారు ఏంటో లోకానికి తెలిసేలా చేసుకుంటున్నారు. నిజం ఎన్ని రోజులు దాగదండి. ఓవర్ బర్డెన్ చేయడానికి చూస్తున్నారంట, కానీ అవకాశం లేదు. మీ డివైన్ వాళ్ళకి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. కంగ్రాచులేషన్స్. డబ్బులు పోగొట్టుకుంటున్నారంట. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు డబ్బులు రాకూడదని చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వెంటనే వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. ఇది ఇది మీ టైం అండి. ఇది జస్టిస్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. అందుకని చెప్పి కొలాబరేట్ అయ్యి స్పయింగ్ స్పయింగ్ చేస్తూ గూఢాచారులుగా మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట, ఏడిపించడానికి చూస్తున్నారంట. మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతారని ఎలాగైనా మీ జీవితాన్ని ఆపాలి అని ప్రయత్నిస్తున్నారంట. కానీ ఎవరైతే ఈ పనులన్నీ చేయిస్తున్నారో వారికి దారి లేదు. క్లియర్గా ఈ ఫోర్ ట్వంటీస్కి దారి లేదు, మిమ్మల్ని బాధ పెట్టడానికి దారి లేదు. క్రియేషన్ అండి. కేవలం మీ మర్యాద పోయింది, మిమ్మల్ని చూసి అందరు నవ్వుతున్నారని ఒక క్రియేషన్ కూడా చేయడానికి ట్రై చేస్తున్నారంటే, అంటే వాళ్ళే ఒక కొంచెం ఒక కొంతమందికి డబ్బులు ఇచ్చి మీ ముందు ఇలా ఇలా అనమని, ఇలా ఇలా యాక్ట్ చేయమని కొంతమందిని రెడీ చేస్తారు. అదంతా ఉత్తుదే, ఓకేనా? నిజానికి మీరు మీ యొక్క స్థాయి, మీ యొక్క గౌరవం ఇంచు కూడా మారలేదు, ఇంకా పెరిగింది, ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అలాగే మీరు ఏం చేయాలనుకుంటున్నారో కాన్ఫిడెంట్గా చేయండి. మీకు డివైన్ సపోర్ట్ ఉంది, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.